రాష్ట్రానికి ఐదు రోజులు వర్ష సూచన చేసింది వాతావరణ శాఖ. పలు ప్రాంతాల్లో అక్కడక్కడ మోస్తరు నుంచి చిరుజల్లులు కురిసే అవకాశం ఉందన్నారు వెదర్ ఆఫీసర్లు. గంటకు ముప్పై నుంచి నలభై కిలోమీటర్ల వేగంతో భారీ ఈదురుగాలులు వీచే అవకాశం ఉందన్నారు. గరిష్ట ఉష్ణోగ్రతలు సాధారణ స్థాయి కన్నా మూడు నుంచి ఐదు డిగ్రీల వరకు తక్కువగా నమోదవుతాయని తెలిపారు. ఇక పలు జిల్లాలకు ఎల్లో అలర్ట్ జారీ చేశారు. హైదరాబాద్ మొత్తం మేఘావృతమై చిరుజల్లులు కురుస్తాయని వాతావరణ శాఖ చెప్పింది. కొన్ని చోట్ల మోస్తరు వర్షం కురుస్తుంది. మధ్యాహ్నం తర్వాత హైదరాబాద్ సహా తెలంగాణలోని చాలా జిల్లాల్లో మోస్తరు నుంచి భారీ వర్షం కురుస్తాయని చెప్పింది. ఇదే విషయంపై మరింత సమాచారం కల్పన అందిస్తారు. కల్పన, రాష్ట్రానికి ఎన్ని రోజులు వర్ష సూచన చేసింది, వివరాలేంటి?
యా శ్రవంతి, ప్రస్తుతం అయితే బంగాళాఖాతంలో ఒక ఆవర్తనం అనేది కొనసాగుతుంది. మరో ఆవర్తనం బలహీన పడింది. దాంతోపాటు ద్రోణి కూడా బలహీన పడినప్పటికీ కూడా రాష్ట్ర వ్యాప్తంగా వర్షాలు కురిసే అవకాశం ఉందని చెప్తా ఉన్నారు. ఈ రోజు మరో ఆవర్తనం కూడా ఏర్పడే అవకాశం ఉందని చెప్పేసి ఆ ఆవర్తనం కూడా బలపడి ఉపరితల ఆవర్తనంగా మారి రేపటి వరకు అల్పపీడనంగా కూడా మారే అవకాశం ఉందని చెప్తా ఉన్నారు. దీంతో రాగల ఐదు రోజుల పాటు కూడా రాష్ట్రంలో మనకు వర్షాలు కురిసే అవకాశం ఉందని చెప్పేసి ఇప్పటికే హెచ్చరికలు కూడా జారీ చేయడం జరిగింది. దాంతోపాటు గత మూడు నాలుగు రోజుల నుంచి అయితే రాష్ట్ర వ్యాప్తంగా అడప దడప వర్షాలు కూడా నమోదవుతా ఉన్నాయి. ఇక నిన్న చూసాము, నిన్న రాష్ట్ర వ్యాప్తంగా చూసుకున్నట్టయితే పలు జిల్లాల్లో, ఉత్తర తెలంగాణ జిల్లాల్లో పలు జిల్లాల్లో రాత్రి అయితే ఒక మోస్తారు నుంచి భారీ వర్షం కూడా నమోదైంది. ఉదయం నుంచి కూడా చాలా ప్రాంతాల్లో మనకు వర్షాలు కురుస్తున్నాయని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా చూసుకున్నట్టయితే నిజామాబాద్ జిల్లాలో ఈరోజు ఉదయం నుంచి కూడా మనకు ఒక మోస్తారు నుంచి భారీ వర్షం అయితే చాలా ప్రాంతాల్లో నమోదవుతా ఉంది. దాంతోపాటు ఇటు ఆదిలాబాద్ ప్రాంతంలో కూడా వర్షం కురుస్తుందని చెప్పుకోవచ్చు. ఇటు నిర్మల్, మహబూబ్ నగర్ ఈ జిల్లాలో కూడా మనకు వర్షం అయితే ఇప్పటికైనా కురుస్తా ఉంది. చాలా ప్రాంతాల్లో మేఘావృతమైన వాతావరణం కూడా కనిపిస్తా ఉంది. సో ఇప్పటికే ఇటు ఐఎండీకి సంబంధించి కూడా ఎప్పటికప్పుడు కూడా వాతావరణానికి సంబంధించి అంచనాలు కూడా రిలీజ్ చేయడం జరుగుతూ ఉంది. ఇంపాక్ట్ ఫోర్కాస్ట్ బేస్డ్ అని చెప్పేసి కూడా మనకు ప్రతి మూడు గంటలకు ఒకసారి, అంటే వర్షం ఉన్న నేపథ్యంలో కూడా ఎక్కడెక్కడ వర్షాలు కురిసే అవకాశం ఉందని చెప్పేసి ప్రతి మూడు గంటలకు ఒకసారి ఒక బులెటిన్ అనేది రిలీజ్ చేస్తూ ఉంటారు. అలాగే మనకు సంబంధించి ఆ బులెటిన్ కూడా ఒక్కసారి మనం చూసుకున్నట్టయితే పలు జిల్లాలకు అలర్ట్స్ కూడా ఇవ్వడం జరిగింది. ఒక్కసారి కూడా మనం ఈ జిల్లాలు చూసుకున్నట్టయితే దాదాపు ఆదిలాబాద్, జగిత్యాల, కామారెడ్డి, కొమరంభీము, మహబూబ్ నగర్, మంచిర్యాల, మెదక్, నాగర్ కర్నూలు, నిర్మల్, నిజామాబాద్, రాజన్న సిరిసిల్ల ఈ జిల్లాలో దాదాపు మరో రెండు గంటల పాటు కూడా మేఘామృతమైన వాతావరణం ఉండడంతో పాటు అక్కడక్కడ తేలికపాటి నుంచి మోస్తారు వర్షాలు కురిసే అవకాశం ఉండడంతో ఈ జిల్లాలకు ఇప్పటికే అలర్ట్స్ కూడా జారీ చేయడం జరిగింది. అందులో భాగంగానే ఇప్పటికే ఇటు ఆదిలాబాద్లో కూడా ఒక తేలికపాటి నుంచి మోస్తారు వర్షాలు పడతా ఉన్నాయి. నిజామాబాద్ జిల్లాలోనైతే మనకు చాలా ప్రాంతాల్లో భారీ వర్షం కురుస్తా ఉంది. ఇటు మహబూబ్ నగర్ జిల్లాలో కూడా అక్కడక్కడ తేలికపాటి నుంచి మోస్తారు వర్షాలు నమోదవుతా ఉన్నాయి. ఇలా నిర్మల్ జిల్లాలో కూడా ఇప్పుడిప్పుడే వర్షం కూడా కొనసాగుతుందని చెప్పుకోవచ్చు. ఇలా చాలా ప్రాంతాల్లోనైతే మనకు వర్షం అయితే నమోదవుతా ఉంది. దాంతోపాటు ఈ రోజుకి సంబంధించి కూడా మరో ఆవర్తనం ఏర్పడనుండడంతో కూడా రాష్ట్రానికి అలర్ట్స్ కూడా జారీ చేయడం జరిగింది.
సో ప్రస్తుతం చూసుకున్నట్టయితే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ముప్పై మూడు జిల్లాల్లో తేలికపాటి నుంచి మోస్తారు వర్షాలు కురిసే అవకాశం ఉందని చెప్పేసి ఈరోజు ఇప్పటికే తెలపడం జరిగింది. ప్రతి ఒక్క జిల్లాకి కూడా ఈరోజు ఎల్లో అలర్ట్ కొనసాగుతుంది. దాదాపు ఈదురుగాలులతో కూడిన వర్షాలు కూడా నమోదయ్యే అవకాశం ఉండడంతో ఆ జిల్లాలకు ఇప్పటికే అన్ని అలర్ట్స్ కూడా జారీ చేయడం జరిగింది. చాలా ప్రాంతాల్లో మేఘామృతమైన వాతావరణం కూడా ఉదయం నుంచే కొనసాగే అవకాశం ఉంది. ఎండ తీవ్రత కూడా గత నాలుగైదు రోజుల నుంచి కూడా తగ్గుముఖం పట్టిందనే చెప్పుకోవచ్చు. ఎందుకంటే దాదాపు మనకు అడపాదడప వర్షాలు కురుస్తుండడం, ఇటు బంగాళాఖాతంలో ఆవర్తనాలు, ద్రోణులు, అల్పపీడనాలు ఏర్పడుతుండడంతో కూడా మనకు వర్షాలు కురుస్తా ఉన్నాయి. దీంతో ఎండ తీవ్రత కూడా తగ్గింది. దాదాపు సాధారణం కంటే కూడా మనకు మూడు నుంచి ఐదు డిగ్రీల వరకు కూడా తక్కువగా ఎండలు కూడా నమోదవుతా ఉన్నాయి. ఇటు హైదరాబాద్లో కూడా దాదాపు ముప్పై ఐదు డిగ్రీల కంటే కూడా తక్కువనే ఉష్ణోగ్రతలు నమోదవుతా ఉన్నాయి. ఇటు జిల్లాలకు సంబంధించి కూడా ముప్పై ఆరు నుంచి నలభై లోపే ఉష్ణోగ్రతలు నమోదవుతా ఉన్నాయి. ఉత్తర తెలంగాణ జిల్లాలోని ఒకటి రెండు ప్రాంతాల్లో మాత్రమే మనకు నలభై ఒకటి నలభై రెండు డిగ్రీల ఉష్ణోగ్రతలు అక్కడక్కడ ఒక జిల్లాలో మాత్రం నమోదవుతా ఉన్నాయి. ఇక ప్రస్తుతం చూసుకున్నట్టయితే దాదాపు రానున్న నాలుగైదు రోజుల పాటు కూడా ఉష్ణోగ్రతలు తగ్గుముఖం పట్టే అవకాశం ఉంది. నాలుగైదు రోజుల పాటు కూడా రాష్ట్ర వ్యాప్తంగా వర్షాలు కురిసే అవకాశం ఉంది. ఈ రోజుకు సంబంధించి అన్ని జిల్లాల్లో వర్షాలు అయితే కురిసే అవకాశం ఉంది. రేపు ఏదైతే ఈ రోజు ఏర్పడిన ఆవర్తనం రేపు అల్పపీడనంగా మారే అవకాశం ఉండడంతో రేపటి నుంచి వర్షాల తీవ్రత కూడా పెరిగే అవకాశం ఉందని చెప్తా ఉన్నారు. ప్రస్తుతం ఈ రోజుకైతే ముప్పై నుంచి నలభై కిలోమీటర్ల వేగంతో ఈదురుగాలు వీచే అవకాశం ఉంది. రేపటి నుంచి కూడా మనకు ఆ తీవ్రత, ఇటు ఈదురుగాలుల తీవ్రత, వర్షాల తీవ్రత కూడా పెరిగే అవకాశం ఉండడంతో హెచ్చరికలు కూడా జారీ చేస్తా ఉన్నారు. ఒకసారి అల్పపీడనం ఏర్పడిందంటే చాలు రాష్ట్ర వ్యాప్తంగా భారీ వర్షాలకు కూడా అవకాశం ఉండే అవకాశం ఉంది. ఇప్పటికే ఇటు అరేబియన్ సముద్రంలో కూడా ఒక తుఫాన్ అనేది కొనసాగుతుంది. ఈ తుఫాన్ కారణంగానే చూసాము బెంగళూరులో అయితే మనకు అతివృష్టి కనిపించిందని చెప్పుకోవచ్చు. దాదాపు కుండపోత వర్షపాతం ఇటు బెంగళూరులో కనిపించింది. దాంతోపాటు ముంబైలో కూడా మనకు నిన్న చూసుకున్నట్టయితే చాలా ప్రాంతాలు నీట మునిగాయి. ప్రస్తుతం ఈ రోజు అయితే ఆ సైక్లోన్ అనేది కూడా ఏదైతే కొనసాగుతుందో తుఫాన్ అయితే తీరం దాటే అవకాశం ఉంది. ఆ తుఫాన్ ఎఫెక్ట్ అయితే మన తెలంగాణ మీదనైతే లేదనే చెప్పుకోవచ్చు. తెలంగాణ మీద తుఫాన్ ఎఫెక్ట్ లేకపోవడంతోనే తేలికపాటి నుంచి మోస్తారు వర్షాలు అయితే కనిపిస్తా ఉన్నాయి. ఇటు ఇప్పటికీ నైరుతి ఋతుపవనాలు దూసుకొస్తున్నాయని చెప్పుకోవచ్చు. చురుగ్గా కదులుతా ఉన్నాయి. ఇటు బంగాళాఖాతంలో ఏర్పడుతున్న ఆవర్తనాలు, ద్రోణుల కారణంగా, అల్పపీడనాల కారణంగా కూడా మరింత చురుగ్గా కదులుతా ఉన్నాయి. ఇప్పటికే ఇటు నైరుతి ఋతుపవనాలకు సంబంధించి మాల్దీవులు కావచ్చు, దక్షిణ అరేబియన్ సముద్రంతో పాటు అండమాన్ దీవులలో చాలా ప్రాంతాలు కూడా ఇప్పటికే విస్తరించాయి. మరో మూడు రోజుల్లో అంటే దాదాపు మనకు ఇరవై మూడు ఇరవై నాలుగు తేదీ తారీఖు లోపే ఇటు కేరళ తీరాన్ని కూడా తాకే అవకాశం ఉందని చెప్తా ఉన్నారు. కేరళ తీరాన్ని తాకిన తర్వాత ఇరవై ఆరున ఇటు ఏపీకి, దాంతోపాటు తెలంగాణ కూడా తాకే అవకాశం ఉంది. దీంతో ఇప్పటికే ఇటు వాతావరణానికి సంబంధించి అయితే హెచ్చరికలు కూడా జారీ చేశారని చెప్పుకోవచ్చు. ఈ ఋతుపవనాల ప్రభావం, దాంతోపాటు ఇటు ఆవర్తనాల ప్రభావంతో రాష్ట్ర వ్యాప్తంగా మరో ఐదు రోజుల పాటు వర్షాలు కురిసే అవకాశం ఉంది. శ్రావంతి.